సందర్భంగా మన జిల్లా సమగ్రాభివృద్ధి పైన జిల్లా సదస్సుకు హాజరైనటువంటి సోదరి సోదరులకు, అదేవిధంగా మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు అందరికీ హాజరైనందుకు ధన్యవాదాలు. సోదరులారా, మన జిల్లా సమగ్రంగా అభివృద్ధి కావాలన్నా వలసలు విపరీతంగా పెరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాలలో వలసలు నివారించడానికి ఈ ప్రభుత్వం ఒక 3 పనులు ప్రధానంగా నిర్వహించాలి. అవి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ, గతంలో వైసీపీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ప్రధానంగా నివారించడానికి పరిశ్రమలు, నిరుద్యోగులకు అందరికీ ఉపాధి కల్పించే పరిశ్రమలు. మరి ఈ 12 సంవత్సరాలలో ఒక్క 1000 మందికి అంటూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ 6 నెలలు అయిపోయింది, ఒక్క నిరుద్యోగునికి ఉపాధి కల్పించలేదు. అందరూ మొత్తం మద్రాసు, అదేవిధంగా చెన్నై, తర్వాత మన బెంగళూరు, హైదరాబాదు, ఇతర రాష్ట్రాలకు నిరుద్యోగులందరూ చదువుకున్నటువంటి వాళ్ళు వెళుతున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో భూ సమస్య చాలా కీలకంగా ఉంది. కాబట్టి భూ పంపిణీ చేయటం వల్ల ఆ విధంగా అందరికీ వలసలు ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసలు నివారించడానికి భూ పంపిణీ చేపట్టాలి. ఆ విధంగా లక్షలాది ఎకరాలు రాయలసీమలో కంటే అత్యధికంగా ఉన్నటువంటి భూములు మన జిల్లాలో ఉన్నాయి. ఆ విధంగా కలసపాడు కాశీనాయన మొదలు పెట్టుకుంటే రైల్వే కోడూరు, ఉమ్మడి జిల్లా రైల్వే కోడూరు వరకు లక్షలాది ఎకరాలు ఉన్నాయి. మరి లక్షల ఎకరాలు కూడా అన్యక్రాంతమైన ఆ భూములను స్వాధీనం చేసుకోవాలంటే ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదు. ఈ మధ్య రెవెన్యూ సదస్సులు పెట్టారు, తూతూ మంత్రంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. మనం రెవెన్యూ సదస్సులో భూ పోరాటంలో చేపట్టిన ప్రతి రెవెన్యూ సదస్సులో మన పార్టీ నుంచి పాల్గొంటే ఎక్కడ కానీ ఆ రెవెన్యూ ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇచ్చిన అర్జీలు కానీ కొలతలు కానీ అన్యక్రాంతమైనటువంటి వాళ్ళ కేసులు నమోదు చేయంటే చేపట్టే పరిస్థితి లేదు. కాబట్టి భూ పంపిణీ సమగ్రంగా అమలు జరిగినప్పుడే వలసలు నివారించుతారు. ఆ విధంగా వలసలు నివారించవచ్చు. దాంతో పాటు ప్రాజెక్టులు బ్రహ్మసాగర్, గండికోట, సోమశిల ఈ ప్రాజెక్టుల గుండా నీళ్లు ఈరోజు బ్రహ్మసాగర్ నీళ్ళన్నీ సోమశిల ద్వారా మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. చూస్తే మొత్తం నీళ్ళని కాలువమని పంపిస్తున్నారు తప్ప పంట కాలువలు నిర్మించలేదు. దాని సోమశిల ఉన్నటువంటి నిర్వాసితులందరికీ ఉపాధి లేదు. గండికోట ఈ మధ్య కాలంలో మన పార్టీ పర్యటించిన మొత్తం ఆ నిర్వాసితులందరికీ ఉపాధి లేని పరిస్థితి ఉంది, ఏ పని లేదు. ప్రభుత్వం కనీసము పాడి పరిశ్రమకైనా ఇంటికి 1 లక్ష రూపాయలు ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. పరిశ్రమ పాడి పరిశ్రమ, కానీ పాడి పరిశ్రమకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ తెలుగుదేశము వైసీపీ నాయకులు మాత్రం ఆ నిర్వాసితులకు ఇచ్చినటువంటి భూములు కూడా ఒక్కొక్కరు వందల ఎకరాలు ఆక్రమించుకున్న పరిస్థితి ఉంది. మరి అంటే వాళ్ళకి ఇచ్చిన మొత్తం సర్వం కోల్పోయినటువంటి, త్యాగం చేసినటువంటి గండికోట నిర్వాసితుల యొక్క ఇచ్చినటువంటి భూములను ఈ రాజకీయ దొంగలు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి వాటిని ఈ ప్రభుత్వం ఏమైనా స్వాధీనం చేసుకుంటారంటే ఈ రెవెన్యూ సదస్సులో స్వాధీనం చేసుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా ఉపాధి పనులు, మరి గత సంవత్సరం వర్షాలు లేవు, రైతులు కూడా నష్టపోయినారు తీవ్రంగా. మరి ఉపాధి పనులు కల్పించబోయానంటే ధరలకు అనుగుణంగా ఉపాధి పనులు కల్పించలేదు. కాబట్టి మన పార్టీ సంవత్సరానికి 200 రోజులు ఉపాధి పనులు కల్పించాలా. అదేవిధంగా ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, ధరలకు అనుగుణంగా 600 రూపాయలు వేతనం ఇవ్వాలని అంటున్నాం. ఇదేదో కొంతమంది మనం అనుకోవచ్చు, ఇక్కడ 300 రూపాయలు కూడా కూలి ఇవ్వలేదు, మనం 600 రూపాయలు అడుగుతున్నాం. మరి కేరళ ప్రభుత్వం, అది మన భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రభుత్వమే, వామపక్ష ప్రభుత్వము.